ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ దుర్గాష్టమి మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈ తొమ్మిది రోజులలో, దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులలో విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి పర్వదినంగా చెప్పబడుతుంది దుర్గాష్టమి. ఈ దుర్గాష్టమి రోజున మనము అమ్మవారి పూజను, లఘు పూజ, సులువైనటువంటి పూజను ఆచరించి అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులయ్యేటటువంటి అవకాశం ఉందని మనకు మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. దుర్గాష్టమి రోజున చేయాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజ ఇది, మన గృహంలో చేయాలి. ఈ యొక్క పూజకు సంబంధించి ముఖ్యమైనటువంటి ఫలితం పూజా ఫలితం అంటాము కదా, ఆ పూజా ఫలితం ఏమంటే మనకు సంపూర్ణ స్వతంత్రత లభిస్తుంది, స్వేచ్ఛ లభిస్తుంది, మన చుట్టూ ఉండేటటువంటి పరిస్థితుల యొక్క ప్రతికూలతలు నశిస్తాయి, గ్రహ సంబంధమైనటువంటి దోషములు సంపూర్ణంగా నశిస్తాయి, గ్రహ అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ప్రత్యక్ష శత్రువుల యొక్క, పరోక్ష శత్రువుల యొక్క వేధింపులు, బాధలు ఇటువంటి వాటి నుంచి మనం విముక్తి పొందవచ్చు. ముఖ్యంగా మనకు ప్రశాంతత చేకూరుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినం దుర్గాష్టమి. ఆ తర్వాత మరొక బలిక్రియ చేసేటటువంటి పర్వదినం మహర్నవమి. మనము దుర్గాష్టమి రోజున మన గృహంలో చేయాల్సినటువంటి పూజ కోసం మనం మాట్లాడుకుందాం. మన గృహంలో చదువుకునేటటువంటి పిల్లలు, అలాగే వివాహం కావలసినటువంటి పిల్లలు, మరియు ఉద్యోగం కావాలి అనుకునేటటువంటి పిల్లలు, అలాగే ఆదాయ సంబంధమైన వ్యవహారాల్లో వృద్ధి కావాలనుకునేటటువంటి ఆ కుటుంబ యజమాని యజమానురాలు అందరికీ కూడా శుభాన్ని ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి పూజ దుర్గాష్టమి పూజ. దుర్గాష్టమి రోజు ఉదయమే మీ గృహంలో, ఉదయమే అంటే ఇక్కడ మనకు ఈ పూజ చేయడానికి మన యొక్క పంచాంగంలో మూడు సమయాలు పూర్తిగా ఇవ్వబడ్డాయి. ఒక సమయము ఉదయము ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. ఈ విధమైన సమయంలో చేయడం చేత ఆ దుర్గా పరదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులవడమే కాకుండా నవరాత్రి మొత్తం తొమ్మిది రోజుల పాటు చేస్తే ఎంత ఫలితమైతే, ఎంత పుణ్యమైతే, ఎంత శక్తి అయితే మనం పొందగలుగుతామో అంత శక్తిని పొందగలిగే అవకాశం ఉంటుందని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. మరి దుర్గాష్టమి రోజున ఏ విధమైన పూజ చేయాలి? ముందుగా మీ అందరూ కూడా ఒక చిన్నది బాగా పాత కొబ్బరికాయ, కొత్తది కాదు, తెల్లగా ఉండేది కాదు, కొద్దిగా పాత కొబ్బరికాయ ఒకటి తీసుకోండి. మీ గృహములో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది జీవిత భాగస్వామి, కుటుంబ యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు, మీతో పాటుగా ఉండేటటువంటి మీ సహచర కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క నారికేలం తీసుకోండి. ఈ నారికేలానికి మీరు సింధూరం మీ అభీష్టం సిద్ధించాలని ఒక ఇత్తడి ప్లేట్లో మీ కుటుంబ సభ్యులందరి కొబ్బరికాయలు కూడా ఆ ప్లేట్లో ఉంచి అమ్మవారి యొక్క చిత్రపటం వద్ద మీ పూజా మందిరంలో పెట్టండి. ఆ తరువాత మీరు ఐదు రకాల ఉపచారాలు ముఖ్య ముందుగా మీ యొక్క దేవతా మందిరంలో దుర్గామాత యొక్క, లేదా రాజశ్యామల అమ్మవారి యొక్క, వారాహి అమ్మవారి యొక్క, లేదా పార్వతీమాత యొక్క, లక్ష్మీమాత యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా ఒక చిత్రపటాన్ని మీరు దుర్గా స్వరూపంగా, మహాచండీ స్వరూపంగా భావన చేస్తూ ఆ యొక్క చిత్రపటానికి మందార పువ్వులు, పంతొమ్మిది మందార పువ్వులను ఒక దారంతో మాలగా కట్టి ఆ చిత్రపటానికి అలంకరణ చేయండి. ముందుగా ఆచమనీయ సంకల్పాలు, మీ అభీష్టం ఏదైతే ఉందో అభీష్టాన్ని ఒక్కసారి అమ్మవారి ముందు మీరు స్మరణ చేసుకొని శుభం జరగాలని, నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా కోరికలు అతిశీఘ్రంగా ఫలించాలని, అనంతమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని మనసావాచ కర్మేణ ప్రార్థన చేస్తూ ముందుగా అమ్మవారిని ఆవాహన చేయండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః, ఆవాహయామి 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 అంటూ ఒక పుష్పంతో అమ్మవారి యొక్క చిత్రపటాన్ని తాకండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః గంధం సమర్పయామి. ఆ గంధాన్ని అమ్మవారి చిత్రపటానికి లేదా ప్రతిమ ఉంటే ప్రతిమకు లేపనం చేయండి, అద్దండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి అంటూ ఒక రెండు పుష్పాలను మీరు ఆ యొక్క అమ్మవారి యొక్క చిత్రపటం దగ్గర ఉంచండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః ధూపమాఘ్రాపయామి అంటూ ధూపాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః అంటూ ఒక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని అమ్మవారి చిత్రపటానికి సమర్పణ చేయండి. ఓం శ్రీ దుర్గా పరదేవతాభ్యో నమః అనుచు ఈ యొక్క నైవేద్యాల్లో పానకం, చలివిడి వడపప్పు లేదా క్షీరాన్నము నైవేద్యంగా సమర్పణ చేయండి. ఇక్కడితో పంచోపచార పూజ సంపూర్ణమైంది. ఇప్పుడు మీరు అమ్మవారికి ఎదురుగా ఉంచినటువంటి ఆ యొక్క కొబ్బరికాయలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఏ కొబ్బరికాయ పెట్టారో ఆ కొబ్బరికాయను మీ చేతిలోకి తీసుకొని మీ అభీష్టం ఉద్యోగ సిద్ధి కోసమా, లేదా ఐశ్వర్య సిద్ధి కోసమా, ఆరోగ్య వృద్ధి కోసమా, రాజయోగ ప్రాప్తి కోసమా అని మీ ఏ అభీష్టమైతే ఉందో ఆ అభీష్టాన్ని ఒక్కసారి అమ్మవారి ముందు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై అమ్మవారి మహామంత్రం మూడు మార్లు మననం చేసి ఈ కొబ్బరికాయను మీరు ఒక రెండు ముక్కలుగా బదలగొట్టండి.
బద్దలు కొట్టిన తర్వాత ఈ వెనక ఉండేటటువంటి ముచ్చుకు తీసేయండి. తీసేసి ఈ రెండు చిప్పలలో లోపలంతా కూడా మీరు పసుపు రాయండి. లోపల భాగం అంతా కూడా పైన అంచు పైన కుంకుమ రాయండి. ఆ ఎనిమిది దిక్కులలోనూ ఎనిమిది లవంగాలు ఆ యొక్క కొబ్బరికి రెండు చిప్పల్లో కూడా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్య, ఆగ్నేయ, నైరుతి, వాయువ్య ఎనిమిది దిక్కులలో కూడా ఎనిమిది లవంగాలను ఉంచండి. ఉంచి రెండు కొబ్బరి చిప్పలలో కూడా కొబ్బరి నూనె కానీ, లేదా శుద్ధమైనటువంటి నువ్వుల నూనె కానీ, లేదా ఆవు నెయ్యి కానీ, చిన్న కొబ్బరికాయ తీసుకోండి సుమా, పెద్ద కొబ్బరికాయ అవసరం లేదు, బాగా పాత కొబ్బరికాయ అయితే ఇంకా మంచిది. తీసుకొని ఈ యొక్క ఎనిమిది దిక్కులలో కూడా ఎనిమిది వత్తులు వేయండి, లావుపాటి వత్తులు వేయండి. వేసి అక్కడ మీరు అమ్మవారి యొక్క మహామంత్రం ఓం బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండి మహాలక్ష్మీ దేవతాభ్యో నమః అంటూ ఎనిమిది మంది అమ్మవార్లను, ఎనిమిది దివ్య శక్తులను కూడా ఒక్కసారి స్మరణ చేసి ఎనిమిది వత్తులను కూడా అగరబత్తి పూలతో వెలిగించండి. అందరూ కూడా వెలిగించాలి. ఎవరికి వారు ఎవరి రెండు చిప్పలలో వారు ఒక్కొక్కరు ఎనిమిది దీపాలను, ఎనిమిది ఒత్తులు, ఎనిమిది జ్యోతులను వెలిగించాలి. ఒక చిప్పలో ఎనిమిది జ్యోతులు, మరొక చిప్పలో ఎనిమిది జ్యోతులు వెలిగించి అక్కడ వెలిగించినటువంటి మీ అందరి కొబ్బరి దీపాలను కూడా ఆ ప్లేట్లోనే ఉంచండి. సామూహికంగా మీ కుటుంబ సభ్యులందరి దీపాలు ఆ ప్లేట్లో ఉంచి ఈ దీపాలను దుర్గా పరదేవత, ఆదిశక్తి పరదేవత, మహాచండీ పరదేవత, మహాకాళీ పరదేవత సంపూర్ణ తేజోస్వరూపంగా భావన చేస్తూ ఆ దీపాలకు కూడా ఒక్కసారి తడిగంధాన్ని చల్లండి. రెండు మందార పువ్వులను సమర్పణ చేయండి. అగరబత్తి ధూపాన్ని సమర్పణ చేయండి. తదుపరి ఆవుని దీపాన్ని సమర్పణ చేయండి. చిన్న బెల్లం ముక్కను ఆ ప్లేట్ లోపల నుంచి నైవేద్యంగా సమర్పణ చేయండి. ఆ తదుపరి ఒకరి తర్వాత ఒక్కరు ఆ యొక్క ప్లేట్లో మీరు వెలిగించిన దీపాలు కొండెక్కకుండా జాగ్రత్తగా చిన్నగా ఒత్తులు కొంత లావుగా ఉన్నా పర్లేదు, ఆ ఒత్తులు వెలిగించిన జ్యోతులన్నింటినీ కూడా మీ కుటుంబ సభ్యులు వెలిగించినటువంటి ఆ కొబ్బరి దీపంలో దీపాలన్నింటినీ కూడా అమ్మవారికి ఒక్కసారి అలా సమర్పణ చేస్తూ ఓం హైం హ్రీం క్లీం చాముండాయే విచ్చై, ఓం హైం హ్రీం క్లీం చాముండాయే విచ్చై, ఓం హైం హ్రీం క్లీం చాముండాయే విచ్చై అమ్మవారి మంత్రం స్మరణ చేస్తూ అమ్మవారికి ఒకరి తర్వాత ఒకరు మూడు మూడు సార్లు ఆ దీపాలను సమర్పణ చేయండి. అమ్మవారి చిత్రపటానికే కాకుండా మీ యొక్క దేవతా మందిరంలో ఉండేటటువంటి సకల దేవతలకు కూడా ఈ దీపాలను సమర్పణ చేయండి. తదుపరి ఆ యొక్క దీపాలు ఎంతసేపు అయితే వెలుగుతాయో అంతసేపు కూడా మీరు ఆ యొక్క ప్రాంగణంలో లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే కూర్చొని మీరు అమ్మవారి మహామంత్రము ఓ మైం హ్రీం క్లీం చాముండాయ విచ్చై, ఓ మైం హ్రీం క్లీం చాముండాయ విచ్చై ఈ మంత్రము జపం చేయండి. ఉదయం పూజ దగ్గర నుంచి రాత్రి కాలం వరకు, లేదా రాత్రి పూజ దగ్గర నుంచి సాయంత్రం పూజ దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు కంటిన్యూగా ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. దుర్గాష్టమి రోజంతా మీరందరూ ఉపవసించండి. ఉపవాసం చేయండి అంటే అర్థము కడుపు కాల్చుకోమని కాదు, శరీరాన్ని ఇబ్బంది పెట్టమని కాదు. ఉపవాసము అంటే అమ్మవారి యొక్క దివ్య శక్తులకు, అమ్మవారి తత్వానికి, అమ్మవారి నామానికి దగ్గరగా ఉండమని అర్థం. అంటే ఇక్కడ మీరు అమ్మవారికి పూర్తిగా నామంతో మీరు మమేకమైపోవాలి. మీ మనస్సు, మీ పూర్తి మీ శ్రద్ధంతా కూడా అమ్మవారి యొక్క నామం పైన, అమ్మవారి యొక్క స్వరూపం పైన, అమ్మవారి యొక్క తేజోదీపం పైనే మనసు లగ్నం చేయాలి. ఉదయం నుంచి రాత్రి వరకు కేవలం ద్రవ పదార్థాల పాలు, మజ్జిగ, పల్చని మజ్జిగ, లేదా తేనె నిమ్మరసం, లేదా గోరువెచ్చటి నీళ్లు రెండు లవంగాలు వేసుకొని ఈ యొక్క ద్రవ పదార్థాలు మాత్రం తీసుకోండి. పగలంతా కూడా. రాత్రికి చంద్రోదయం అయిన తర్వాత మరలా స్నానమాచరించి, వీలైతే మరలా ఒక్కసారి అమ్మవారికి పంచోపచార పూజలు నిర్వహించి చంద్రుని చూసి ఏదైనా అల్పాహారం చేయండి. ఈ విధంగా దుర్గాష్టమి నాడు చేయండి. కేవలం అంటే కేవలం కొన్ని రోజులలో మీరు మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పూజ అంతా అయిన తర్వాత మీరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినటువంటి పానకము, వడపప్పు, చలివిడి, క్షీరాన్నము కూడా, అలాగే ఆ ప్లేట్లో మీరు ఉంచిన బెల్లము కూడా మీ అందరూ కూడా సంపూర్ణంగా భుజించాలి, స్వీకరించాలి. ఏది కూడా వదలకూడదు. ఈ దుర్గాష్టమి రోజున అఖండ గోదావరి నది తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి యొక్క మహోన్నతమైన దర్శనం ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామివారి యొక్క సర్పహారత సేవలో పాల్గొనండి. స్వామివారి కంకాళహారత సేవలో పాల్గొనండి. అలాగే స్వామివారి యొక్క మహత్ప్రసాదంగా నాణాలను కూడా స్వీకరించండి. అలాగే ఈ పూజ అంతా అయిన తర్వాత మీరు దేవతా సమర్పణం చేయాలి. ప్రసాదాలు స్వీకరించడానికి ముందు ఈ యొక్క తర్పణం అంటాం మనం. ఈ యొక్క పూజలో ఒక రెండు పుష్పాలను, రెండు అక్షతలను కుడి చేతిలోకి తీసుకొని ఒక ప్లేట్లో దుర్గాష్టమి పర్వదినాన నా అభీష్ట సిద్ధి కోసం అమ్మవారి యొక్క శ్రీ దుర్గా పరదేవత మహాచండీ అమ్మవారి యొక్క సంపూర్ణ దివ్యానుగ్రహం కోసం నేను చేసినటువంటి పూజ సమస్తం కూడా శ్రీ దుర్గా పరదేవత, శ్రీ చండీ పరదేవత పాదార్పణమస్తు అంటూ అమ్మవారి పాదాలకు చేరేలాగా ఆ యొక్క దేవతా సమర్పణం చేయండి. తదుపరి మీరు వదిలినటువంటి నీటిని మీరు తీర్థంగా తీసుకోండి.
ఆ యొక్క పుష్పాలను అక్షతలను శిరస్సును ధరించండి. పూజ అంతా అయిన తర్వాత ఆ మరునాడు ఆ కొబ్బరి ముక్కలను ఎక్కడైనా నీటిలో కలిపేయండి. లేకుంటే దేవతా వృక్షాల వద్ద ఎక్కడైనా సరే వేసేయండి. ఇంకా అవకాశం ఎండబెట్టి ఎక్కడైనా హోమాలు చేసేటప్పుడు మీరు వాటిని ఉపయోగించండి. లేకుంటే మనం మన యొక్క క్షేత్రంలో రాజమహేంద్రవరంలో చండీ హోమాలు, దశమహావిద్యా హోమాలు, కాలభైరవ హోమాలు చేస్తూ ఉంటాం. మీరు తీసుకురండి. ఆ హోమంలోనైనా సరే మీ అభీష్ట సిద్ధి కోసం ఆ యొక్క హోమకుండంలో మేము ఇక్కడ ఆ యొక్క పరదేవతకు సమర్పణ చేస్తాము. ఈ విధంగా దుర్గాష్టమి రోజున ఆచరించండి. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కండి. శుభం భవతు.